అమ్మో, వాడు చాలా డేంజరస్గా ఉన్నాడే, వాడి కళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి అని జాహ్నవి అంటుంది. వదిలేవే, ఎలాగో కొన్ని డేస్లో తనని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేస్తాంగా అంటూ అమూల్య మాట్లాడుతూ ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత టూ డేస్ ఎప్పటిలాగా ప్రశాంతంగా గడిచిపోతాయి. తర్వాత రోజు ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తుంటే అమూల్యకి హాస్పిటల్ నుంచి కాల్ రావడంతో లంచ్ వదిలేసి హాస్పిటల్కి వెళ్తుంది. భార్గవ్ రూమ్కి వెళ్ళేసరికి భార్గవ్ అందరి మీద అరుస్తూ నాకు లక్కీ కావాలి అని ఏడుస్తూ ఉంటాడు. అమూల్య నిదానంగా భార్గవ్ దగ్గరికి వెళ్ళి భార్గవ్ అని అనగానే భార్గవ్ మాట్లాడుతూ, లక్కీ నువ్వు ఎందుకు రాలేదు, నన్ను వదిలేస్తావా, నువ్వు అంటే నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, సారీ చెప్పా కదా, నాతో నువ్వు ఆడుకోవా అని చాలా ఇన్నోసెంట్గా అడుగుతాడు. భార్గవ్ మాటలు విన్న అమూల్య ఆశ్చర్యంగా తననే చూస్తూ ఉండిపోతుంది. దానికి కారణం ఏంటంటే తను వచ్చే వరకు కూడా అరుస్తూ ఉన్నవాడు అలా ఎలా వెంటనే కూల్గా మారిపోయాడా అని. అమూల్య ఏం మాట్లాడకపోవడం చూసి అమ్మూ అంటూ అమూల్యని లాగుతాడు. అమ్ము తేరుకొని భార్గవ్ కన్నీళ్లు తుడిచి, ఏడవకు, నేను నీకోసం వచ్చా కదా అని అంటుంది. అంటే నిజంగా నా కోసం వచ్చావా అని సంతోషపడతాడు ఆర్యన్. అంతలోనే ఏదో గుర్తు వచ్చినట్టుగా భార్గవ్ మాట్లాడుతూ, మరి టూ డేస్గా ఎందుకు రాలేదు అని అడగడం చూసిన అమూల్య మరింతగా ఆశ్చర్యపోతుంది. అసలు తనకి ఎలా తెలుసు నేను రాలేదని? మనుషులని గుర్తుపడతాడా ఇతను? నమ్మలేనట్టుగా చూస్తూ ఉంటుంది. అమూల్య తేరుకుంటూ, అది వర్క్ ఎక్కువ ఉంది అందుకే అని చెబుతుంది. దానికి భార్గవ్ మాట్లాడుతూ, సరే ఇక నుంచి రోజు రాలేదంటే నన్ను ఇంటికి తీసుకెళ్ళు అని అడుగుతాడు. దానికి అమూల్య సమాధానమిస్తూ, సరే రోజు నీకోసం వస్తా, ఇలా అల్లరి చెయ్యొద్దు, రోజు డాక్టర్ చెప్పినట్టు విని ఇంజెక్షన్ వేపించుకోవాలి, ఇంకా మెడిసిన్స్ కూడా వేసుకోవాలి, సరేనా అని అంటుంది. భార్గవ్ మాట్లాడుతూ, సరే కానీ నాకు ఇంజెక్షన్ వద్దు అని బుంగమూతి పెట్టుకొని అంటూ ఉండడం చూసిన అమూల్య భార్గవ్ పెట్టిన ఎక్స్ప్రెషన్కి నవ్వు అతి కష్టం మీద ఆపుకుంటూ ఉంటుంది. మళ్ళీ కొద్ది క్షణాలకి అమూల్య మాట్లాడుతూ, అలా అంటే ఎలా, నీకు నయం అవ్వాలి కదా, అప్పుడే మనం ఆడుకోవచ్చు అని అంటుంది. దానికి భార్గవ్ మాట్లాడుతూ, అలా అయితే నాకు ఇంజెక్షన్ ఇచ్చినా ఓకే, నీతో నేను ఆడుకుంటా కదా అని నవ్వుతూ అంటే you're so good అని భార్గవ్ని మెచ్చుకుంటుంది.
సరే ఇక నేను వెళ్ళనా అని అమూల్య అడగడంతో వద్దు అని అంటాడు భార్గవ్. ఎందుకు అని అయోమయంగా అంటుంది అమూల్య. లక్కీ నాకు బోర్ కొడుతుంది అని కంప్లైంట్ చేస్తాడు భార్గవ్. అమూల్య సరే అని తన బ్యాగ్లో నుంచి ఒక మ్యాగజైన్ తీసుకొని నీకు చదవడం వచ్చు కదా అని అడుగుతుంది భార్గవ్ని. భార్గవ్ వెంటనే ఊ కొట్టి వచ్చు అని కళ్ళు తిప్పుతూ అనడంతో అది చూసి అమూల్య మాట్లాడుతూ అయితే ఇది చదువు అని ఒక మ్యాగజైన్ ఇస్తుంది. తర్వాత తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రోజు నుండి కొన్ని డేస్ హాస్పిటల్కి వెళ్ళడం రావడం చేస్తూ తనకి స్టోరీ బుక్స్ అని జనరల్ నాలెడ్జ్ బుక్స్ అని ఇస్తూ ఉండేది. అలా ఉండగా ఒకరోజు భార్గవ్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తుంటే భార్గవ్ ఏడుస్తూ, లక్కీ నేను వెళ్ళను లక్కీ ప్లీజ్ సారీ లక్కీ అని ఏడుస్తూ తననే గట్టిగా పట్టుకునేసరికి అమూల్యకి ఏదోలా అనిపించి మాట్లా డాక్టర్తో ఇలా మాట్లాడుతుంది. డాక్టర్, తనని ఇంట్లో ఉంచుకుని ట్రీట్మెంట్ ఇప్పించవచ్చా అని అడుగుతుంది. డాక్టర్ మాట్లాడుతూ ఇప్పించవచ్చు, కాకపోతే కొంచెం రిస్క్, ఎప్పుడు ఏం చేస్తాడో తెలీదు అని అంటాడు. Don't worry doctor, నేను చూసుకుంటా అని అంటుంది అమూల్య. జాహ్నవి షాక్ అయి అమ్ము అని అరుస్తుంది. అమ్ము మాట్లాడుతూ, జాను ప్లీజ్ ఏమనకు, తను మంచివాడు అనిపిస్తుంది, రిస్క్ ఏమో అమ్ము అని జాహ్నవి అంటుంది. సరే అలాగే అనుకుందాం, కానీ ఈ సిచ్యువేషన్లో ఒక్కడినే వదిలేయలేం కదా, ప్లీజ్ మన దగ్గర ఉంచుకుందాం, ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని అడుగుతుంది అమూల్య. దానికి జాహ్నవి మాట్లాడుతూ, సరే అమ్ము నీ ఇష్టం, తన వల్ల ఎవరికీ ఏం కాకూడదు, ముఖ్యంగా నీకు అని చెప్పి కండిషన్ పెట్టి మరీ ఒప్పుకుంటుంది. అమూల్య నవ్వుతూ సంతోషంగా జాహ్నవిని హగ్ చేసుకుంటుంది. అమూల్య మాట్లాడుతూ నాకేం కాదు అని డిశ్చార్జ్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. ఇదేనండి బి తేజస్విని గారి పరిణయం నవలలోని రెండవ అధ్యాయం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్త అధ్యాయాలు వినాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. ధన్యవాదాలు.